తన భాగంగా వచ్చిన పిండిని ఆ అతిథికి పెట్టాడు. అయినా ఆ అతిథికి ఆకలి తీరలేదు. అప్పుడు ఆ పండితుడి భార్య తన భాగం ఆహారాన్ని అతిథికి వడ్డించింది. అయినా ఆ అతిథి ఆకలి తీరలేదు. అప్పుడు తండ్రి బాధను చూసి ఆ పండితుడు కుమారుడు తన భాగానికి వచ్చిన పిండిని అతిథికి వడ్డించమనిచ్చాడు. పిల్లల నోటి దగ్గర ఆహారం తీసుకోవడం పాపం కదా. అందుకే పండితుడు కుమారుడి ఆహారాన్ని తీసుకోవడానికి ఇష్టపడలేదు. తండ్రి కష్టాన్ని తీర్చేవాడే అసలైన కుమారుడని, తల్లిదండ్రులు ఆకలితో ఉన్నప్పుడు కుమారుడు ఆహారాన్ని భుజించటం పాపమని అన్నాడు ఆ కుమారుడు. అప్పుడు తన కుమారుడి భాగానికి వచ్చిన ఆహారాన్ని వచ్చిన అతిథికి ఆ పండితుడు పెట్టాడు. అయినా ఆ అతిథి ఆకలి తీరలేదు. అప్పుడు కోడలు తన భాగం ఆహారాన్ని మామగారికిచ్చింది. తన భర్త ఆకలితో ఉన్నప్పుడు తనకు ఆహారం అవసరం లేదని, అలాగే అత్తమామల ధర్మమే తన ధర్మమని చెప్పింది. పైగా మామగారు కోడలికి తండ్రి గురువు కనుక గురుదక్షిణగా ఈ ఆహారాన్ని ఇస్తున్నానని చెప్పింది. అప్పుడు కోడలి ఆహారాన్ని కూడా అతిథికి పెట్టాడు ఆ పండితుడు. అప్పుడు ఆ అతిథి ఆకలి తీరింది. వచ్చిన ఆ అతిథి తన నిజస్వరూపాన్ని చూపించాడు. అతను యమధర్మరాజు. మీ ధర్మ నిరతిని పరీక్షించేందుకే వచ్చానని చెప్పాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.